తల్లే కాబట్టి ఎవరైతే అలా చూడడం మానుతారో.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులో సిపిఎం, సిపిఐ, న్యూ డెమోక్రసీ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద బీజేపీ కేంద్ర ప్రభుత్వం వల్ల అమలు చేయబడ్డ కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను వెంటనే ఉపసంహరించాలంటూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ నాయకులు కల్లెపు అడవయ్య, జనార్దన్, సుదర్శన్, శ్రీనివాస్, ఉప్పలయ్య, సిపిఎం నేత సత్యరాజయ్య, సిపిఐ నాయకులు చెక్క వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
Samyukta Kisan Morcha S K M central trade unions ఇచ్చినటువంటి ఉమ్మడి కార్యాచరణలో భాగంగా దేశవ్యాప్తంగా ఈరోజు మోడీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి, అమలు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, రైతు కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా వివిధ రూపాలలో ఆందోళన కార్యక్రమాలు, నిరసనలు చేపట్టాలని పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు ఎస్కేఎం కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అమెరికా సామ్రాజ్యవాదులకు దోపిడీ చేసి పెట్టడానికి ఉవ్విళ్ళూరుతున్నటువంటి నరేంద్ర మోడీ విధానాలు ఏవైతే ఉన్నాయో ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలకు వ్యతిరేకమైన అనేది మనం అర్థం చేసుకోవాలి.
లేబర్ కోడ్లను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయాలి. రైతాంగాన్ని వర్ధిల్లాలి. ఎస్కేఎం వర్ధిల్లాలి. ఎస్కేఎం.
మరిన్ని.